Hi friends, welcome to Mani Sarees saress. వచ్చేసేసి వారణాసి పట్టు సారీస్ అండి. వీటి కాస్ట్ కూడా చక్కగా 650 మాత్రమే పడుతుంది. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ముందుగా మీకైతే కాస్ట్ అనేది ఏంటి చెప్పేస్తున్నానంటే అసలు మన వీడియోస్ అనేది కానీ అసలు రీచ్ అనేది ఉండట్లేదండి. ఎందుకనేది నాకు అర్థం కావట్లేదు. డైలీ కూడా మీకు అప్డేట్ చేస్తున్నాను, మంచి ఐటమ్స్ తీసుకొస్తున్నాను, లో ప్రైస్ అండ్ బెస్ట్ క్వాలిటీతో వస్తూనే ఉన్నానండి. ఎందుకు సపోర్ట్ అనేది రావట్లేదు నాకు అర్థం కావట్లేదు. ప్లీజ్ అండి, అందరూ కూడా అసలు మన ఛానల్ని కొంచెం ఫాలో అవ్వండి. మన ఛానల్ ఎందుకంటే చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళని కూడా కొంచెం గుర్తుపెట్టుకోనండి. మీరు షోరూమ్ వేస్ అనేది సెలబ్రిటీస్ అలాగే మంచి పెద్ద పెద్ద వీడియోస్ తీసి వాళ్ళైతే మంచి రెస్పాన్స్ అనేది ఉంటుందండి. ఇలాంటి మాలాంటి వాళ్ళని కూడా కొంచెం అనేది మీరు దృష్టిలో పెట్టుకొనేసి కొంచెం సపోర్ట్ అనేది ఇచ్చారంటే నేను కూడా ఇంకా మంచి శారీస్ మీ ముందుకి డైలీ కూడా ఎప్పటికప్పుడు కొత్త న్యూ అప్డేట్ అనేది తీసుకురావడం జరుగుతుందండి. అసలు మీరు ఒకసారి చూసుకున్నారంటే మన ఛానల్లో అసలు ఎంత మంచి వ్యూస్తో ఎంత ట్రెండింగ్గా అసలు ఉండేదంటే ఇప్పుడు అసలు కాదులేండి, యూట్యూబ్లో కూడా అన్నీ కూడా కొత్త కొత్త వాళ్ళు వచ్చేస్తున్నారు. రీల్స్ కానీ అవన్నీ కూడా శారీస్ పెట్టేవాళ్ళు కూడా ఎక్కువైపోయారు. కొంచెం మన ఛానల్ కూడా సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్ అండి. పేరు పేరున అడుగుతున్నాను, సపోర్ట్ ఇవ్వండి. Thanks for watching friends. In the next video.